వచన కవిత ఝరికి స్వాగతం. కవి దేవరకొండ balagangadhara tilak. కవితా సంపుటి amrutham kurisina rathri. కవితా శీర్షిక పిలుపు. ధాత్రీ జనని గుండె మీది యుద్ధపు కొరకంచుల ఎర్రని రవ్వలు మీరెవరైనా చూశారా? కన్నీరైనా విడిచారా? కోటి కోటి సైనికుల ఊడిపడిన కనుగ్రుడ్ల అద్దాలలో ప్రతిఫలించే నిజాలను మీరెప్పుడైనా చూశారా? కన్నీరైనా విడిచారా? దరిద్రుని నోరులేని కడుపు, తెరుచుకున్న నాలుక, బూడిదలో వ్రాసుకున్న మాటలు మీరెప్పుడైనా చూశారా? కన్నీరైనా విడిచారా? కాలం విరిగిన బండి చక్రంలా కదలలేక పడిపోతే మొండి చేతుల మానవత్వం తెల్లబోయిన దీనదృశ్యం మీరెవరైనా చూశారా? కన్నీరైనా విడిచారా? ముడుచుకున్న కాగితపు గుండెలు చిరిగిపోకపోతే, అణచుకున్న నల్లని మంటలు ఆకాశానికి రేగకముందే మీరిప్పుడైనా మేల్కొంటారా? చీకటి తెరలను చీలుస్తారా? ప్రభాత విపంచిక పలికిస్తారా?